DictionaryYT at dictionary. Monitor. Monitor అనే పదం సాధారణంగా గమనించడం, పర్యవేక్షించడం లేదా నిరంతరం పరిశీలించడం అనే అర్థంలో ఉపయోగించబడుతుంది. ఇది ఒక కంప్యూటర్ స్క్రీన్ను కూడా సూచించవచ్చు, దాని ద్వారా సమాచారాన్ని ప్రదర్శించవచ్చు. అలాగే, ఒక వ్యక్తి లేదా వ్యవస్థ దేనికైనా కనిష్ట పర్యవేక్షణ చేయడాన్ని కూడా ఈ పదం సూచిస్తుంది. ఉదాహరణకు, ఒక విద్యార్థుల గణాంకాలను చూసే క్లాస్ మానిటర్ లేదా ఆరోగ్య పరిస్థితిని గమనించే హెల్త్ మానిటర్. ఈ పదం పర్యవేక్షణ, నియంత్రణ మరియు సమాచార ప్రదర్శన వంటి భావాలను కలిగి ఉంటుంది.
Let's understand English definition monitor. Monitor generally refers to the act of observing, watching, or keeping track of something continuously. It can also mean a screen used to display information, especially in computers. The term is often used in contexts involving supervision, regulation, or checking progress or performing over time. Thank you for watching.